అమెజాన్లో 30,000 ఉద్యోగాల కోత అనే వార్తని అబ్జర్వ్ చేశాను సార్ నేను. ఈ మధ్యకాలంలో ఇటువంటి వార్తల్ని చాలా చూస్తూ ఉన్నాం కదా సార్. రీసెంట్గా కూడా రోబోలతో రీప్లేస్ చేస్తారు అనే వార్తను కూడా చూసాం ఉద్యోగుల్ని. సో ఎందుకు ఈ పరిస్థితి సార్ తరచూ వింటూ ఉన్నాం మనం? దీనికి గల కారణాలు ఏంటి? మరి చాలా మంది జాబ్ సీకర్స్ ఉన్నారు, వాళ్ళు మంచి మంచి కంపెనీల్లో ఉద్యోగాలు సంపాదించాలనే ఆశతో వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళు ఏం చేయాలి? ఈ పరిస్థితిని అధిగమించేందుకు ప్రభుత్వాలు ఏం చేయాలి?
అంటే అమెజాన్లో 30,000 కార్పొరేట్ ఉద్యోగుల్ని తొలగిస్తున్నట్లు వార్త నేషనల్ మీడియా అంతటా వస్తుంది మీకు ఇది. అంటే ఇవాళ స్టార్ట్ ట్యూస్డే, అంటే అమెరికాలో మీకు ట్యూస్డే, అంటే ఇండియాలో ఆల్రెడీ ట్యూస్డే మొదలైంది, అమెరికాలో మొదలు కాలే, ఫ్యూ అవర్స్లో మొదలవుతుంది చాలా ప్రాంతాల్లో. సో ఈ ట్యూస్డే మార్నింగ్ నుంచి ఈమెయిల్స్ వెళ్తాయి అని, నీ ఉద్యోగం పోయింది అని మేనేజర్లకు శిక్షణ కూడా ఇచ్చారు, ఎలా ఈమెయిల్స్ పంపాలి అని. అంటే ఇక్కడ ఈమెయిల్స్ పంపేటప్పుడు కూడా చాలా పొలైట్గా నీ ఉద్యోగం పోయింది అని చెప్తారు. సో ఆ ఈమెయిల్స్ పంపడంపై కూడా మేనేజర్ల ట్రైనింగ్ ఇస్తున్నట్లు మీడియాలో కథనం. అయితే ఇప్పుడు అమెజాన్లో తొలగిస్తున్న వారు కార్పొరేట్ ఎంప్లాయీస్ మాత్రమే, 30,000 కార్పొరేట్ ఎంప్లాయీస్. ఇప్పుడు మన మొత్తం అమెజాన్లో నేను ఇంటర్నేషనల్ మీడియాలో చూసిన దాని ప్రకారం 1.55 మిలియన్ ఎంప్లాయీస్ ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా, 15 లక్షలకు పైగా. ఆ లెక్కలో చూస్తే 30,000 మంది ఎక్కువ కాదు, కానీ కార్పొరేట్ ఎంప్లాయీస్లో మాత్రం 30,000 ఇది బిగ్. కార్పొరేట్ ఎంప్లాయీస్ ఒక 3 లక్షల పైచిలుకు ఉంటారు. అంటే కార్పొరేట్ ఎంప్లాయీస్లో 10% కట్. కార్పొరేట్ ఎంప్లాయీస్ అంటే టిపికల్గా ఆఫీస్లో ఉండి ఫైనాన్స్, మీకు లీగల్, హ్యూమన్ రిసోర్సెస్, వీటిని మార్కెటింగ్, ఆఫీస్లో ఉండి బ్రాడ్ కంపెనీ ఆబ్జెక్టివ్స్ కొరకు పనిచేసేవాళ్ళు, రిటైల్ ఇలాంటి వాళ్ళు కాకుండా. సో వీళ్ళను కార్పొరేట్ ఎంప్లాయీస్ అంటారు. అంటే కార్పొరేట్ ఆఫీసుల్లో పనిచేసే స్టాఫ్ ఒక మాటలో చెప్పాలంటే. సో వాళ్ళలో మాత్రం ఒక 10% కోత. సో ఇది అమెజాన్లోనే కాదు, మనం ఈ ట్రెండ్ చాలా కంపెనీస్లో రెగ్యులర్గా చూస్తూ ఉంటాం. దీనికి మొదటి కారణం ఏంటి అంటే ఆటోమేటిక్ రొటీన్గా అయ్యేటువంటి పనులకు మ్యాన్ పవర్ను ఎందుకు ఉపయోగించాలి అనే ట్రెండ్ పెరిగింది. దీన్ని ఆటోమేషన్తో, రోబోట్స్తో, బాట్స్తో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో చేయవచ్చు కదా అనేటువంటి ట్రెండ్ పెరిగింది. ఎందుకంటే మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా పనులు చేసేస్తుంది. ఇప్పుడు మీకు ఉదాహరణకు మన మీడియాలోనే తీసుకుంటే ఒక స్టోరీ ఎడిట్ చేయాలి అంటే, ఇంగ్లీష్లో స్టోరీ ఎడిట్ చేయాలంటే, మీకు స్టోరీ తెలుగుకు ట్రాన్స్లేట్ చేయాలన్నా కూడా చాలామంది సబ్ ఎడిటర్లు అవసరం ఉండేది. ఇప్పుడు ఏఐ వచ్చాక, జనరేటివ్ ఏఐ వచ్చాక, మీకు రకరకాల సాఫ్ట్వేర్లు వచ్చాక చాలా సింపుల్ అయిపోయింది. మీకు చిన్న చిన్న స్పెల్లింగ్ ఎర్రర్స్ కొరకు, గ్రామర్ ఎర్రర్స్ కొరకు రొటీన్గా అంటే లోయర్ లెవెల్లో పని స్కిల్స్తో పనిచేసేవారు అవసరమే లేదు. సమ్మరీ తయారు చేయడము, బ్లర్బ్ క్రియేట్ చేయడము కూడా ఏఐ చేసేస్తుంది. మీరు ఏ వెబ్సైట్ అయినా తీయండి, ఏఐ సమ్మరీ అని ఉంటుంది. కొన్ని స్టోరీస్ను ఏఐ ఎడిట్ చేస్తుంది కూడా. మీకు ఇంగ్లీష్ వెబ్సైట్కి వెళ్తే "This an AI edited story" అని ఉంటుంది. ట్రాన్స్లేషన్ కూడా ఏఐ చేసేస్తుంది, మీకు అనువాదం కూడా. దాంతో ఆటోమేటిక్గా లోయర్ లెవెల్ స్కిల్ ఉన్న వాళ్ళ జాబ్ వెళ్ళిపోతుంది, మనకు అర్థమయ్యటానికి అది. అలాగే IT రంగంలో కూడా లోయర్ అండ్ మిడిల్ లెవెల్ వరకు కూడా భారీగా ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఇవన్నీ రొటీన్గా, ముండేన్గా చేసే పనులు, చాలా సింపుల్గా చేసే పనులు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో, ఆటోమేషన్ సాయంతో కంపెనీలు చేయగలుగుతున్నాయి. ఇది మొదటి కారణం. రెండో కారణం ఏంటంటే ప్రాఫిట్ మార్జిన్స్ కాంపిటేటివ్ బిజినెస్ ఎన్విరాన్మెంట్లో పనిచేస్తాయి కనుక, geo political, geo economic tensions వల్ల ఏర్పడేటువంటి మార్కెట్ ఒడిదుడుకులకు అనుగుణంగా మ్యాన్ పవర్ని కూడా అకామిడేట్ చేస్తుంటుంది, అడ్జస్ట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇవన్నీ కూడా బిజినెస్ ప్రొడక్టివిటీ ఆధారంగా. అంటే బిజినెస్ ఉంటేనే ఉద్యోగులు ఉంటారు. మన ప్రభుత్వాల్లో ఉన్నట్లు పర్మనెంట్ ఉద్యోగాలు, జాయిన్ అయితే రిటైర్ అయ్యేదాకా. ఇప్పుడు మన స్కూళ్ళల్లో ఉంటారు చూడండి, స్టూడెంట్స్ 10 మంది, టీచర్లు ఆరుగురు అని. అలా ఉండదు. This is a business ఎన్విరాన్మెంట్లో, అది కూడా కట్ త్రోట్ కాంపిటేటివ్ బిజినెస్ ఎన్విరాన్మెంట్లో పనిచేస్తూ ఉంటారు కనుక వారికి అవసరం ఉన్న మేరకే ఎంప్లాయీస్ని పెట్టుకుంటారు. ఇది ప్రాఫిటబిలిటీ పెరగటానికి, ప్రొడక్టివిటీ పెరగటానికి అని. ఇది రెండవ కారణం. మీకు మూడవ కారణం ఏంటి అంటే మన మార్కెట్స్ కాన్సన్ట్రేట్ అయి ఉండడం. ఇప్పుడు ఉదాహరణకు IT రంగంలో తీసుకుంటే మనం ప్రధానంగా అమెరికా పైన ఎక్కువ ఆధారపడి ఉన్నాం. దాని ప్రభావాన్ని కూడా మనం చూస్తున్నాం. నాలుగవది, టెక్నాలజీ ఇన్నోవేషన్ చాలా అద్భుతమైన స్థాయిలో జరుగుతుంది, మామూలుగా కాదు. సో ఈ టెక్నాలజీ ఇన్నోవేషన్ వల్ల కొన్ని ఉద్యోగాలు ఇర్రెలవెంట్ అవుతూ ఉంటాయి, రిడండెంట్ అవుతూ ఉంటాయి. సో మీకు ఆ టెక్నాలజీ ఇన్నోవేషన్ లేకుండా ఎకానమీ ముందుకు పోదు. దాన్ని క్రియేటివ్ డిస్ట్రక్షన్ అంటారు. నేను ఇటీవల కూడా చెప్పాను, నోబెల్ ప్రైజ్ వచ్చింది ఎకనామిక్స్లో. సో ఈ టెక్నాలజీ క్రియేటివ్ డిస్ట్రక్షన్ చేస్తూ ఉంటుంది. అంటే ఉన్న వ్యవస్థల్ని తొలగించేసి కొత్త వ్యవస్థలు సృష్టిస్తుంది. ఆ సమయంలో ఉన్న ఉద్యోగాలు పోతూ ఉంటాయి. నేను ఉద్యోగంలో చేరినప్పుడు ఏ నైపుణ్యం అయితే కలిగి ఉన్నానో అదే నైపుణ్యంతో నేను ఎల్లకాలం ఉంటానంటే నడవదు. క్రియేటివ్ డిస్ట్రక్షన్ జరుగుతూ ఉంటుంది, కొత్త సృష్టి జరుగుతూ ఉంటుంది. దాంతో పాత సర్వైవల్ ఇన్స్టింక్ట్ అంటే డైనాసార్ ఉంటాయి చూడండి, హ్యూమన్ ఎవల్యూషన్లో అవి ఇర్రెలవెంట్ అయ్యాయి. అంటే మీకు గూగుల్కి వెళ్ళాను నేను కాలిఫోర్నియాలో, మీకు బే ఏరియాలో గూగుల్ కంపెనీ హెడ్ ఆఫీస్లో ఒక పెద్ద డైనాసార్ బొమ్మ ఉంటుంది.
అది ఏంటి అని అడిగాను. అడిగితే చెప్పింది ఏంటి అంటే, I don't know Google దాని ఉద్దేశంతోనే పెట్టారా లేదా తెలియదు, కానీ డైనోసార్ ఏంటంటే ఒక ఇండికేషన్ ఇస్తుంది. నీవు సర్వైవల్ ఇన్స్టింక్ట్ ఉంటే ఉండకపోతే, నువ్వు నిరంతరం మార్పుకు లోను కాకపోతే నువ్వు డైనాసర్ లాగా ఎక్స్టింక్ట్ అవుతావు, అంతరించిపోతావు అనేది ఒక మెసేజ్. అంటే నిరంతరం ఇన్నోవేట్ అవుతూ, ఒకప్పుడు పర్ఫార్మ్ ఆర్ పెరిష్ అనేవాళ్ళు, నువ్వు పర్ఫామ్ చేస్తే తప్ప నీ ఉద్యోగం ఉండదు అని. ఇప్పుడు ఇన్నోవేట్ ఆర్ పెరిష్ అంటున్నారు. నువ్వు ఇన్నోవేట్ చేయకపోతే ఆటోమేటిక్గా ఇంటికి పోవాల్సిందే. ఇప్పుడు ఒకప్పట్లాగా ఉండదు. ఏ టెక్నాలజీ అడాప్షన్ పెరుగుతున్న కొద్దీ మార్పులు అనివార్యమవుతాయి. సో ఇలాంటి అనేక కారణాల రీత్యా ఐదోది, మీకు పాండమిక్ టైంలో ఏమైందంటే పెద్ద ఎత్తున ఎంప్లాయీస్ రిక్రూట్ చేసుకున్నారు. ముఖ్యంగా IT related కంపెనీస్లో బాగా జరిగింది అది. ఇప్పుడు 2022 తర్వాత అమెజాన్లో ఉదాహరణకు ఇది లార్జెస్ట్ తొలగింపు. ఇంత భారీ సంఖ్యలో ఎప్పుడు ఉద్యోగులను తొలగించలేదు. కారణం ఏంటంటే 2022 వరకు కూడా రిక్రూట్మెంట్ పాండమిక్లో చాలా కంపెనీలు ఏమైతే అంటే పోస్ట్ పాండమిక్ అడ్జస్ట్మెంట్లు కూడా చేసుకుంటున్నారు. ఆరోది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ను రీడిప్లాయ్ చేస్తూ ఉంటారు. అంటే కంపెనీస్ ఏం చేస్తాయంటే వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ డిసిషన్స్ మార్కెట్ కండిషన్స్కు అనుగుణంగా మారుస్తూ ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకు మీకు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన పెద్ద ఎత్తున కంపెనీలు ఇన్వెస్ట్ చేస్తున్నాయి. అంతకుముందు ఉండే ట్రెడిషనల్ యాక్టివిటీస్ పైన తగ్గించేస్తారు, ఫోకస్ మార్చేస్తారు. ఏఐ పైన విపరీతంగా ఇన్వెస్ట్ చేస్తున్నారు. దాంతో ఏమైతే అంటే ఒక సెక్టార్ను తగ్గించి ఇంకో సెక్టార్లో ఇన్వెస్ట్మెంట్ పెరగడం, దాన్నే రీడిప్లాయ్మెంట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అంటారు. దానివల్ల ఏమవుతాయంటే ఈ పాత సెక్టార్లో ఛాన్సెస్ తగ్గిపోతాయి, కొత్త సెక్టార్లోకి మా అవకాశాలు పెరుగుతూ ఉంటాయి. దాన్ని ఇప్పుడు మీకు అంతకుముందు క్లౌడ్ కంప్యూటింగ్లో పెట్టారు, సైబర్ సెక్యూరిటీలో పెట్టారు. సో ఈ టెక్నాలజీ ల్యాండ్స్కేప్ మారుతున్న కొద్దీ, మార్కెట్ కండిషన్స్ మారుతున్న కొద్దీ companies they redeploy capital. Governments లాగా కంపెనీస్ ఉండవు. కంపెనీస్ చాలా డైనామిక్ ఎన్విరాన్మెంట్లో పనిచేస్తాయి, స్టాటిక్గా పనిచేయవు. వెరీ వెరీ డైనామిక్ ఎన్విరాన్మెంట్లో పనిచేస్తాయి కనుక మార్కెట్ కండిషన్స్కు, టెక్నాలజీ మార్పుకు చాలా వేగంగా అడాప్ట్ అవుతూ ఉంటాయి. మన ప్రభుత్వాలేమో కంప్యూటర్లు పెడతా అంటేనే బోలెడంత రెసిస్టెన్స్ చూసాం. సో ప్రభుత్వాలు పనిచేసేలా కంపెనీస్ ఉండవు. వాళ్ళు చాలా కిల్లర్ ఇన్స్టింక్ట్తో పనిచేస్తూ ఉంటాయి. వెరీ వెరీ డైనమిక్గా టెక్నాలజీ ల్యాండ్స్కేప్కు, మార్కెట్ ల్యాండ్స్కేప్కు అడ్జస్ట్ అవుతూ ఉంటాయి. సో దీని కారణాన కూడా ఒక రంగంలో ఉద్యోగాలు పోయి మరో రంగంలో ఉద్యోగాలు క్రియేట్ అవుతూ ఉంటాయి. సో ఇలాంటి అనేక రీజన్స్ వల్ల మీకు అమెజాన్లోనే కాదు, దేశంలో అనే ప్రపంచంలో అనేక బిగ్ టెక్ కంపెనీస్లో జరుగుతున్న పరిణామం ఇది. సో ఇది మొదటగా దీనికి మరి పరిష్కారాలు ఏంటి అని మీరు అడిగారు. అంటే ఇండివిజువల్స్గా జాబ్ సీకర్స్ ఏం చేయాలి, మీకు అలాగే ప్రభుత్వాలు ఏం చేయాలి. మీరు జాబ్స్ ప్రభుత్వాలు ఏం చేయాలి అన్నప్పుడు కాస్త సోషల్ సెక్యూరిటీని ఈ టెక్నాలజీ రంగంలో పనిచేస్తున్న వారికి ప్రభుత్వం తరఫునో లేదా కంపెనీల తరఫునో సోషల్ సెక్యూరిటీని ఇవ్వగలడం. ఉదాహరణకు ఒక 10 ఏళ్ళు IT కంపెనీలో పనిచేస్తారు, ఆ కంపెనీ హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది, అప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటారు. కానీ 10 ఏళ్ల తర్వాత ఒక్కసారి ఆ ఉద్యోగం పోతే నీకు ఆదాయం ఉండదు, హెల్త్ ఇన్సూరెన్స్ ఉండదు, ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఉండవు. కానీ వీళ్ళు 10 ఏళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కట్టారు కదా, మరి గవర్నమెంట్కి అంత పెద్ద ఎత్తున ఇన్కమ్ ట్యాక్స్ కట్టినప్పుడు they have right to get something back కదా. కానీ అన్ఫార్చునేట్లీ అది ఏమీ ఉండదు మీకు. దానికి నిజంగానే ఇండియాలో ఒక సిస్టమ్ ఎవాల్వ్ కావాలి. నీకు ఇన్కమ్ ట్యాక్స్ ఉద్యోగంలో ఉన్నంత కాలం కడతావు, మరి పన్నులు కట్టినప్పుడు what will the person get? So మీకు 30% ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు కూడా ఉంటారు, 20% కట్టే వాళ్ళు ఉంటారు. అంత భారీ ఎత్తున ఇన్కమ్ ట్యాక్స్ కట్టినప్పుడు మరి వాళ్ళు సడన్గా ఉద్యోగం పోతే వాళ్ళకి ఏదైనా ఒక సోషల్ సెక్యూరిటీ ప్రభుత్వం వైపు నుంచి ఉండాలి కదా, అది ప్రభుత్వాలు ఆలోచించాలి. అలాగే విచక్షణారహితంగా ఉద్యోగుల్ని తొలగించే కంపెనీల పైన నియంత్రణ ఉండాలి. ఎందుకంటే ప్రభుత్వాల కంపెనీలకు వేల కోట్ల రూపాయల విరాళాలు ఇస్తాయి. ఇప్పుడు మీకు గూగుల్ ఏ హబ్కు 22,000 క్రోర్ రాయితీలు, 22,000 కోట్ల రాయితీలు ఇచ్చారని చదివాం. మీకు రూపాయికి 99 ఎకరాల 99 ఏళ్లకు భూమి లీజ్ అని చదువుతూ ఉంటాం. మరి ఇన్ని రాయితీలు ఇచ్చినప్పుడు కేవలం ప్రాఫిట్స్ మాత్రమే ఉంటాం. మీకు బాగా లాభాలు వచ్చినప్పుడు ఉద్యోగులు పిండి వాళ్ళతో పని చేయించుకుంటారు, వాళ్ళని భయంకరంగా వెంటాడి వెంబడించి వాళ్ళతో వర్క్ చేయించుకుంటారు. మీకు అవసరం నేను మరుక్షణం మీరు వాళ్ళని పంపించేస్తే మరి how will they live, వాళ్ళు ఎలా బతకాలి? అందువల్ల కంపెనీస్ పైన కాస్తంతైనా నియంత్రణ ప్రభుత్వాలు చేయగలగాలి. అట్లీస్ట్ సో ఏదో రూపంలో కొంత సామాజిక భద్రత లేదా రిట్రెంచ్మెంట్ బెనిఫిట్స్ కంపెనీలు ఇచ్చేలా చూడగలగాలి. ఇది ప్రభుత్వాలు చేయగలిగినాయి. కానీ జాబ్ సీకర్ చేయాల్సిందే చాలా ఎక్కువ ఉంది. ఒకటి, జాబ్ సీకర్ ఈ రియాలిటీని అర్థం చేసుకోవాలి, అంగీకరించాలి. ఎందుకంటే ఈ రియాలిటీ ఏంటి, రియాలిటీ అనివార్యం. సో ఈ రియాలిటీకి తగ్గట్టుగా ప్రిపేర్ కావాలి. తగ్గట్టుగా ప్రిపేర్ అయ్యటానికి అందరికీ అవకాశాలు ఉండకపోవచ్చు. కొంత మనం అందరినీ మీరు ఎందుకు ప్రిపేర్ అవుతలేరు అని అనలేము. కొంతమంది వారికి అవకాశాలు లేక, వారికి ఎక్స్పోజర్ లేక, వారికి వారికి ఆ నెట్వర్క్స్ లేక అప్డేట్ కాలేకపోవచ్చు. అలాంటి వారికి ప్రభుత్వాలు హెల్ప్ చేయాలి, కంపెనీస్, కార్పొరేట్ రంగం కూడా ఇన్వాల్వ్ కావాలి. అలాగే ఈ రంగంలో పనిచేస్తున్న వారు కూడా మెంటర్స్గా ఉండి అవకాశాలు అందిపుచ్చుకోలేని, అంటే వారి బద్ధకం వల్లనో లేదా వారి అసమర్థత వల్లనో కాదు, వారున్న సామాజిక ఆర్థిక స్థితిగతుల వల్ల, వాళ్ళ సోషల్ అండ్ ఎకనామిక్ కండిషన్స్ వల్ల ఈ సిచ్యువేషన్కు కోపప్ కాని వారికి ఏదో రూపంలో ప్రభుత్వాలు, అలాగే ఎంప్లాయీస్, సోషల్ నెట్వర్క్స్ వీళ్ళందరూ కూడా సహకరించాలి. దానికి వాళ్ళని రీట్రైన్ చేయాలి. This is an age of retraining, reskilling, upskilling. This the age. మీరు నిరంతరం రీస్కిల్లింగ్, అప్స్కిల్లింగ్ చేయగలగాలి. కంపెనీస్ కూడా కాస్త భవిష్యత్తును ప్రిడిక్ట్ చేస్తూ తగ్గట్టుగా మ్యాన్ ఫోర్స్ను, మ్యాన్ పవర్ను రీట్రైన్ చేస్తూ ఉండాలి. మన ఎడ్యుకేషన్ కూడా మారాలి. అన్ఫార్చునేట్లీ మన ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ ఆధునిక టెక్నాలజీ చేంజెస్కు అసలు పోలికే లేదు. ఆధునిక టెక్నాలజీ చేంజెస్కు ఎక్కడా కంపారిజన్ లేదు. సో దీనివల్ల ఏమవుతుంది అంటే ఆ ప్రాక్టికల్ ఇండస్ట్రీ లింక్ లేకపోవడం వల్ల మీకు they cannot cope up with the kind of situation. మీకు నేను కాలిఫోర్నియాలో ఒక ఫిలిం మేకింగ్ స్కూల్కి వెళ్ళాను. సో వాళ్ళు అండర్ గ్రాడ్యుయేట్ పిల్లలు గ్రూపులుగా డివైడ్ అయ్యి వాళ్ళు ఫిలిం స్టార్టింగ్ నుంచి, అంటే స్క్రిప్ట్ ఎక్సర్సైజ్ నుంచి సినిమా ప్రొడక్షన్, పోస్ట్ ప్రొడక్షన్ వరకు they are ప్రాక్టికల్గా ఒక సినిమా పైన వర్క్ చేస్తున్నారు. ఒక రెండు మూడు సినిమాల పైన, అంటే షార్ట్ ఫిల్మ్సే కావచ్చు. ఎవరు అండర్ గ్రాడ్యుయేట్ పిల్లలు. మన దగ్గర డిగ్రీ కాలేజీలో ఆ రకంగా ఒక కోర్సు పైన అంత ప్రాక్టికల్ ట్రైనింగ్ ఉందా? వాళ్ళకి చెప్పే వాళ్ళు కూడా హాలీవుడ్లో పనిచేసిన అనుభవం ఉన్న వాళ్ళు, హాలీవుడ్కి ఏదో రూపంలో కంట్రిబ్యూట్ చేసిన వాళ్ళు, చిన్న లెవెల్లో ఉన్న వాళ్ళు వచ్చి చెప్తున్నారు. ఇది ఉందా అసలు జీవితంలో సినిమా తీయని వాళ్ళు వచ్చి సినిమా ఎలా తీయాలని క్లాసులు చెప్తుంటారు. జీవితంలో ఒక్క ఆర్టికల్ కూడా రాయని వాళ్ళు ఆర్టికల్స్ ఎలా రాయాలని క్లాసులు చెప్తుంటారు. జీవితంలో ఒక్కరోజు కూడా యాంకరింగ్ చేయని వాళ్ళు యాంకరింగ్ ఎలా చేయాలని క్లాసులు చెప్తూ ఉంటారు. విచిత్రంగా ఉంటుంది. మేము జర్నలిజంలో చూస్తూ ఉంటాం. ఎన్నడూ టెలివిజన్లో 10 నిమిషాలు కూడా మాట్లాడిన వారు how to speak on television అని క్లాసులు చెప్తుంటారు బుక్కులు చదివి. సో ఈ పరిస్థితి మన ఎడ్యుకేషన్ కూడా మారాలి. ప్రాక్టికల్ ఇప్పుడు ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ అంటే వాళ్ళు ఇండస్ట్రీ ఎక్స్పోజర్ ఉండాలి, ఫ్యాకల్టీకి ఇండస్ట్రీలో భాగం ఉండాలి, ఇండస్ట్రీ ఇంక్యుబేషన్ సెంటర్లు క్యాంపస్లో ఉండాలి. సో ఆ రకంగా డైనమిక్గా టెక్నాలజీ ఉండాలి. నేను స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చాలామందితో మాట్లాడాను. మీరు ఏంటి మన ఇండియన్ స్టూడెంట్, ఇండియా నుంచి వచ్చిన వాళ్ళతో కూడా మాట్లాడాను, ఐఐటి నుంచి వచ్చిన వాళ్ళు మళ్ళీ మామూలు కూడా కాదు. వాళ్ళు చెప్పింది ఒకటే, ఐఐటీస్ అంటేనే చాలా ఇండస్ట్రీతో లింక్ అయి ఉంటాయి. సో ఐఐటిలో చదివి వచ్చిన అతను ఒకతో మాట్లాడాను. పూణే యూనివర్సిటీలో చదివి డేటా సైన్స్ చదువుతున్న స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ స్టూడెంట్స్తో మాట్లాడాను. వాళ్ళు ఏం చెప్పారు, ఏ మార్పు మీరు నోటీస్ చేశారని అడిగాను. What kind of notice did you see between Indian education and here అంటే వాళ్ళు చెప్పింది ఒకటే, సార్ ఇక్కడ ఎవ్రీథింగ్ is industry ready. అంటే ఇండస్ట్రీలో ఈరోజు మార్నింగ్ ఏ టెక్నాలజీ ఏ ఉపయోగించుతున్నారో అది మాకు యూనివర్సిటీలో అదే బోధిస్తారు అని చెప్పారు. అంత అప్గ్రేడ్ అవుతారు, అంత కంటిన్యూస్ ఇంటరాక్షన్ ఉంటుంది. అఫ్ కోర్స్ అది స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ కావచ్చు, మిగతా యూనివర్సిటీలో ఆ స్థాయిలో ఉండకపోవచ్చు డెఫినెట్గా, కానీ ఆ రకంగా మన ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా మారాలి. సో మన యాటిట్యూడినల్ స్కిల్స్ మారాలి. You should enjoy and learning new things. ఆ లెర్నింగ్ అపటైట్ క్రియేట్ కావాలి. So there is definite thing, అది దాన్ని ప్యాషన్తో టెక్నాలజీ నేర్చుకోవాలి. సో ఆ రకంగా కొత్త కొత్త టెక్నాలజీస్ ఇప్పుడు సింథసిస్ కూడా అవుతున్నాయి. నేను ఇప్పుడు బుక్ చదువుతున్నాను, the computer science of human decisions అని. అంటే మానవులు నిర్ణయాలు తీసుకోవడం వెనకాల కంప్యూటర్ సైన్స్ ప్రిన్సిపల్ ఆల్గరిథమ్స్ను ప్రిన్సిపల్స్ను ఎలా వాడాలి అని. ఉదాహరణకు ఒక 50 మందిని పెళ్లి చూపులు చూస్తూనే ఉంటాడు, ఎంతకు డిసైడ్ చేసుకోడు. సో సంబంధాన్ని డిసైడ్ చేయరు. ఎలా ఇంతకన్నా మంచి అమ్మాయి దొరుకుతుందో, ఇంతకన్నా మంచి అమ్మాయి వెతుకుతూనే ఉండి పోతారు. మరి వాళ్ళు ఎప్పుడు ఆపాలి, ఎప్పుడు ఫైనల్ చేసుకోవాలి, దీనికి ఆల్గరిథం ఎలా వాడాలి, కంప్యూటర్ నాలెడ్జ్ ఎలా వాడాలి. Wonderful book, my son gave that book, నా కొడుకు ఇచ్చాడు, computer science of human decisions అని. చూడండి, ఇలా నిరంతరం మనము కొత్త ప్రపంచాన్ని అన్వేషిస్తూ ఉండాలి. కొత్త ఇంటగ్రేషన్ అవుతుంది, నాలెడ్జ్ సినర్జీ అవుతుంది, దాన్ని నేర్చుకోవాలి. ఇప్పుడు కంప్యూటర్ సైన్స్ను సైకాలజీని కలిపారు, అసలు ఎంత వండర్ఫుల్ కాన్సెప్ట్ చూడండి. సో ఆ రకంగా మనకు ఇంజనీరింగ్ విద్యార్థులు అలా నేర్పుతాం మనం. సో రిక్రియేషనల్ మ్యాథమెటిక్స్ అని ఒక పుస్తకం చదువుతున్నాను. అంటే మ్యాథమెటిక్స్ను ఒక వినోదంగా ఎలా చూడాలి, రిక్రియేషనల్ మ్యాథమెటిక్స్. అందులో కోర్సు ఉందా అసలు ఎక్కడన్నా రిక్రియేషనల్ మ్యాథమెటిక్స్ అని? Computer science students computer science of human decisions అని ఒక కోర్సు ఉందా? సోషల్ సైన్సెస్లో computer science and human decisions అని ఎక్కడన్నా కోర్సు ఉందా? నేను అంటే కంప్యూటర్ సైన్స్ అంటే సైన్స్ టెక్నాలజీ, మాది సోషల్ సైన్స్, దాని దీనికి సంబంధం ఉండకూడదు అనుకుంటారు. So this is the changing world. ఈ చేంజింగ్ వరల్డ్కి అనుగుణంగా ఇండివిజువల్గా మనము అడాప్ట్ కావాలి. నేను ఏ కాలేజీలో స్టూడెంట్ కాదు కదా, నేను నేర్చుకుంటున్నా కదా, ఓ పుస్తకం తీసుకుంటున్నా, చదువుకుంటున్నా, నేర్చుకుంటున్నా కొత్త విషయాలు. ఇప్పుడు recreational mathematics, computer science of human decisions ఏంటి, అదొక కొత్త ప్రపంచాన్ని నేర్చుకోవడం. So that is how you will have to. ఇప్పుడు ఎంపైర్ ఆఫ్ ఏఐ అని కరణ్ హావ్ పుస్తకం చదువుతున్నాను. అది ఇప్పుడు ఈ గూగుల్ ఏఐ యాప్ గురించి మాట్లాడటానికి దాన్ని చదివాను, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సో ఇలా నిరంతరం అప్డేట్ కావాలి. నేను 60 ఇయర్స్ దాటిపోయింది, మరి నేనే అప్డేట్ అవుతున్నప్పుడు యూత్ ఎంత అప్డేట్ కావాలి?
అది ఎప్పుడు సాధ్యమవుతుందంటే learning should be a passion, learning appetite పెంచుకోగలగాలి. ఇలా మారితే ఇలాంటి మార్కెట్ ఒడిదుడుకులకు అనుగుణంగా నేర్చుకుంటాం. ఎవరైతే బద్ధకంతో తెలిసి కూడా అప్డేట్ కాలేదనుకో వాళ్ళని ఏమీ చేయలేము. కానీ ఎక్స్పోజర్ లేక వాళ్ళ social and economic conditions permit చేయక చేసేవారికి మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వాలు, కార్పొరేట్ రంగము, సివిల్ సొసైటీ కలిసి వారికి ఈ అవకాశాలని అందిపుచ్చుకునేలా సహకరించాలి.